రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి చెన్నూరు సమీపంలో అక్రమంగా తరలిస్తున్న నకిలీ పత్తి విత్తనాలను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ వెల్లడించారు. కర్ణాటక, మహారాష్ట్ర, గుంటూరు వివిధ ప్రాంతాల నుంచి తరలిస్తున్న నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. వారి నుంచి 1,80,000 క్యాష్, ఒక వ్యాను, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. అలాగే నకిలీ విత్తనాలు అమ్మి రైతులను ఇబ్బందులకు గురి చేసే వారిపై కేసులు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు.
లో రీసెంట్ గా మన గవర్నమెంట్ నకిలీ విత్తనాల మీద చాలా సీరియస్ గా చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారంగా ఇక్కడ మొత్తం రామగుండం కమిషనరేట్ మొత్తంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాము. ప్రతి మండలంలో కలెక్టర్ గారి సహకారంతో ఆ ఇద్దరు కలెక్టర్స్ తో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఈ టీమ్స్ ప్రతి మండలంలో ఈ స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు, అది BT3 cotton సంబంధించింది కానీ, ఇంకా వేరే ఏదైనా పాత విత్తనాలని కొత్తగా కలర్ వేసి చేయడం కానీ, లేకపోతే ఓల్డ్ సీడ్స్ కానీ, వాటిని అంటే విత్తనాలు కాని వాటిని విత్తనాలుగా ప్యాకింగ్ చేసి చేయడం కానీ, ఇట్లాంటివన్నీ నకిలీ కిందకి వస్తాయి. రామగుండం కమిషనరేట్లో రీసెంట్గా మన గవర్నమెంట్ నకిలీ విత్తనాల మీద చాలా సీరియస్గా చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారంగా ఇక్కడ మొత్తం రామగుండం కమిషనరేట్ మొత్తంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాము. ప్రతి మండలంలో కలెక్టర్ గారి సహకారంతో.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి చెన్నూరు సమీపంలో అక్రమంగా తరలిస్తున్న నకిలీ పత్తి విత్తనాలను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ వెల్లడించారు. కర్ణాటక, మహారాష్ట్ర, గుంటూరు వివిధ ప్రాంతాల నుంచి తరలిస్తున్న నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి 1,80,000 క్యాష్, వ్యాను, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ విత్తనాలు అమ్మి రైతులను ఇబ్బందులకు గురి చేసే వారిపై కేసులు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు.